హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వ్లాగ్ వచ్చేసి సండే మార్నింగ్ అండి. సండే మార్నింగ్ అయితే నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే. మా హస్బెండ్ అయితే మార్నింగ్ నేను లేవకముందే ఇలా రైస్ అయితే పెట్టేసి పప్పు అయితే ఉడకబెట్టి పెట్టేశాడండి. ఇక్కడ వచ్చేసి మునక్కాయలు అయితే పొట్టు ఒలిచేసి పక్కకు పెట్టాడు. అండ్ తాలింపులోకి వెల్లిపాయలు అయితే చితక్కొట్టి పక్కకైతే పెట్టేసుకున్నాడండి. మీ హస్బెండ్స్ కూడా మీకు హెల్త్ బాగాలేకుంటే ఇలానే హెల్ప్ చేస్తాడండి. మా హస్బెండ్ అయితే నాకు ఎప్పుడు హెల్త్ బాగాలేకున్నా నాకైతే చాలా హెల్ప్ చేస్తాడండి. నన్నైతే చాలా కేరింగ్గా చూసుకుంటాడు. అండ్ పాపకైతే స్నానం చేయించాను, ఇప్పుడే లేచిందండి.
Drithi, ఏడికోతున్నావు? మా Drithi అయితే ఇప్పుడే లేచిందండి. పౌడర్ డబ్బా తీసుకొని పైకి అయితే వస్తుంది. ఏడికోతున్నావు చిన్న? ఎందుకు ఇది? నాది నాది నాది. ఇయ్యా. No no no, <laughs> bye. తీసుకో తీసుకో, సారీ తీసుకో, సారీ సారీ తీసుకో.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వాళ్ళ డాడీ అయితే జామకాయలు అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడైతే మేమైతే జామకాయలు అయితే తింటున్నాము. పాప అయితే తింటుంది కదా, టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే ఇలా తల అయితే ఊపేస్తుంది. అదే మేము ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే జామకాయలు అయితే తింటున్నామండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. కూల్గా ఉన్న టైంలో మేమైతే జామకాయలు తింటున్నాం. పాపకు కూడా చాలా ఇష్టం అండి జామకాయ అంటే, ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, తనకైతే జామకాయ అంటే ఇష్టం. వేరే ఫ్రూట్ అంటే అంత ఇష్టపడదు. తనకైతే టేస్టీగా ఉండాలి, టేస్టీగా ఉంటే ఏ ఫ్రూట్ అయినా తింటుంది. ఇక్కడైతే వాళ్ళ డాడీతో ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా అలా తింటున్నామండి.
తింటావా? Drithi, Drithi, ట్రేనా
Drithi hi బేటా, హాయ్
హాయ్. క్లైమేట్ అయితే కూల్గా ఉందండి. మేమైతే పైకి వచ్చాము ఇప్పుడే. మా చిన్ని పాప చూడండి ఆడుకుంటుంది.
బేటా. ఏం చేస్తున్నావు? మట్టి ఏం చేస్తున్నావు?
హాయ్. ఏయ్ తినొద్దు, ఛీ షియన్.
తింటారా మట్టి? తింటారా? తింటావా?
తిను తిను బేటా, తిను కొంచెం తిను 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 తినేసి ఏం కాదు, తిను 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 తిను.
తిను తిను.
నాన్న చూపే. ఇంకో మళ్ళీ మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కిందకి వచ్చాము. అన్నం అయితే తినాలి. టైం అయితే 2 అవుతుంది. మార్నింగ్ అయితే జొన్న రొట్టె అయితే తిన్నామండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. జొన్న రొట్టె అయితే ఒకటి మిగిలింది. మునంకాయ పప్పు మార్నింగ్ అయితే మా హస్బెండ్ చేశాడండి. నాకైతే హెల్త్ అస్సలు బాగాలేకుండే. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే పప్పు వేసి అన్నం అయితే పెట్టేశాను కదండి. నేనైతే మామిడికాయ చట్నీతో తింటున్నాను. ఎందుకంటే బయట చాలా చల్లగా ఉంది కదా, నాకెందుకో కారం కారంగా తినాలనిపించిందండి. ఎందుకంటే బాగా గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకే నాకు మార్నింగ్ స్టమక్ పెయిన్ వచ్చింది. దానికోసం అన్నట్టు పప్పు అయితే తినలేదు. ఇలా మామిడికాయ చట్నీ వేసుకొని ఇలా బయట అయితే కూల్గా ఉన్నప్పుడు తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేనైతే బాగా ఎంజాయ్ చేసుకుంటా అన్నం అయితే తినేసాము. ఇక్కడైతే పాపకైతే వాళ్ళ డాడీ అయితే తినబెడుతున్నాడు. పాప అయితే అసలు తినట్లేదు.
కింద పడ్డా అది. దీంతో తాగు ఇప్పుడు. తెచ్చుకోపో తెచ్చుకోపో.
వాటర్ బాటిల్ ఏమో కింద ఉంది చూడు.
ఏమంటారు కిందికి, దాని కిందికి వంగేసాయి. మళ్ళా ఇంకా ఆగాలి, ఆగు, మళ్ళీ మళ్ళీ నమస్కారం పెట్టు. నమస్కారం.
నమస్కారం పెట్టమ్మా. వావ్,
Good girl.
ఇది వచ్చేసి ఈవినింగ్ 4:30 అలా అవుతుందండి. మార్నింగ్ అయితే మా ఇంటి ముందుకైతే ఇలా ఈ ఫ్రూట్స్ అయితే వచ్చాయి, పైనాపిల్. అవైతే మేము వచ్చేసి 2 తీసుకున్నామండి. పాప ఏమైనా తింటుందేమో అన్న ఉద్దేశంతో. పాప అయితే ఎక్కువ యాపిల్స్ ఏం ఫ్రూట్స్ అయితే తినదు, ఇది కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, తన కోసం అయితే తీసుకున్నాము. 2 తీసుకున్నామండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాము. ఈవినింగ్ మా హస్బెండ్ వెళ్ళే ముందు తినేసి వెళ్తాడు అనేసి ఒకటైతే కట్ చేసాము. నేనైతే ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను. పాప అయితే వెయిటింగ్, ఏదో కొత్తగా ఉంది కదా ఫ్రూట్ ట్రై చేద్దామని తనైతే వెయిట్ చేస్తూ ఉంది. తనైతే పర్లేదండి, ఒక పీస్ అయితే తినేసింది. కొంచెం టేస్టీగా ఉండాలి తనకు నోటికి బాగా, అలా అయితే తినేస్తుంది. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసాము. అది వస్తుందో లేదో తొక్క ఒల్చడానికని మేమైతే అనుకున్నాం. అలా పీసెస్. అండ్ ఫస్ట్ టైం పాపకైతే ఇదైతే టేస్ట్ చేయించాము. తన ఎక్స్ప్రెషన్స్ చూడండి
సూపరా?
సూపరా?
అసలు ఎలా అనిపించిందో తనకైతే.
ఎట్లుందమ్మా? ఎట్లుంది? సూపరా?
ఫస్ట్ టైం అండి, ఇంతవరకు అయితే పాపకి ఫ్రూట్ అయితే ఎప్పుడు పెట్టలేదు.
బాగుందా టేస్ట్?
తనకైతే నచ్చింది. తిన్న తర్వాత మన సైడ్ ఒక లుక్ వేసిందంటే తనకైతే నచ్చినట్టే.
చేతికి.
ఓకే, ఇప్పుడైతే మా వారైతే వెళ్ళిపోతా అన్నాడు, అందుకే నేనైతే టీ అయితే పెట్టడం స్టార్ట్ చేశానండి. టైం అయితే 5 అయిపోయింది. టీ పెడితే తాగేసి అయితే తను వెళ్తాడు. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ రొట్టె మిగిలిందని చెప్పాను కదా, అదైతే నేను ఇలా టీలో వేసుకొని తాగడం అయితే నాకు అలవాటు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు. అదే ఏదో మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇలా టీలో వేసిన తర్వాత మెత్తగా అయిన తర్వాత పాపకైతే కొంచెం అయితే తినిపించానండి. తనకైతే నవ్వడానికి అయితే వస్తలేదు, అలా కొంచెం కొంచెం అయితే తినిపించాను. ఇక్కడ మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఏమైనా తోవాల్సిన గిన్నెలు అయితే పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. అవైతే పక్కకు పెట్టేసిన తర్వాత బెడ్ చూడండి డస్ట్బిన్లా అయిపోయింది కదా. నేనైతే బెడ్షీట్ అయితే మార్నింగ్ పాప టాయిలెట్ వేసింది, అదైతే ఉతికేసాను. ఇప్పుడైతే దానిపైన బొమ్మలు బెడ్షీట్స్ అన్నీ ఆ సెల్ఫ్లో ఉంటాయి కదండి, అన్నీ గుంజి పడేస్తుంది. అందుకనే నేను ఆ సెల్ఫ్లో బెడ్షీట్ తప్ప ఏం పెట్టాను. ఇక్కడ వచ్చేసి నిన్న ఉతికేసిన బట్టలు అయితే ఉన్నాయి, అవైతే ఫోల్డ్ చేసుకుంటున్నానండి. అండ్ బయట ఇంకా ఆరని బట్టలు కూడా చాలా ఉన్నాయి, కానీ ఆరిన కాడికైతే తీసుకొచ్చి ఇలా మడత అయితే వేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా డే అయితే ఇలా గడుస్తుందండి రోజు పాపతోనైతే. పాపతో అల్లరి, నా పనులు, నాకే డే అయితే మొత్తం ఇలా గడిచిపోతూ ఉంది. మీకు ఎలా ఉంది, నచ్చిందో లేదో అయితే నాకు కంపల్సరీ నచ్చిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేనైతే కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్ అయితే ఉతికేసా అని చెప్పాను కదా, అండ్ అక్కడ అది తీసేసి అయితే బెడ్షీట్ అయితే పరిచేస్తున్నానండి. ఎంత పరిచేసినా వేస్ట్ అండి, పాప అయితే మళ్ళీ వచ్చి తీసేస్తూనే ఉంటుంది. ఇంకా మనకైతే ఊరుకోబుద్ది కాదుగా, నీట్గా పెట్టుకుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే బెడ్ చిందరవందరగా ఉంటే అస్సలు ప్రశాంతంగా ఉండదండి. ఇల్లు ఎంత నీట్గా ఉంటే నా మైండ్ అయితే ఎంత ఫ్రెష్గా ఉంటుంది.
అండ్ గిన్నెలు అయితే తోమేశాను కదండి, అవన్నీ స్టాండ్లో వేసి అయితే పెడుతున్నాను.
Drithi ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావే దొంగ? ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పమ్మా Drithi, హాయ్ చెప్పు. చిన్ను ఏడికి ఎక్కుతున్నావు? ఇది నాది, నాది. ఏంటిది ఇది? ముందలకు వెనకలు కింద పడతావు. ఏం లేదు, ఏం లేదు. ఇది ఇచ్చేయి, నాది, నాది. ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నాకు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు మరి. నాన్న ఎటు వెళ్ళిండు? చిన్ను మమ్మీ నాన్న ఎక్కడ పోయిండు? అబ్బూ అబ్బూ, నీ పేరు ఏం పేరు? తెలియదా? తెలియదా? ఎటు వెళ్తున్నావు మరి? చిన్ను ఎంత కని చదరాలి నాన్న? ఎందుకు అట్లా చేస్తున్నావు? ఫ్రెండ్స్ తన టీ షర్ట్స్ నెక్కర్స్ అయితే చిన్న చిన్నవి ఉంటాయని కాటన్లో అయితే వేసి పెడతాను. తనైతే ఇక్కడికి వెళ్తుంది, అన్నీ తీసి పడేస్తుంది. చిన్న పాప పడుకో అమ్మా, పడుకో, నైట్ అయింది పడుకో. చిన్న ఛార్జింగ్ పెట్టుకో ఫోను బజ్జు. ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో పని అయితే గిన్నెలు తోమడం అయితే అయిపోయింది. ఇప్పుడే బట్టలు అయితే ఉతికేసాను. అండ్ ఇంకా బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇప్పుడైతే ఇల్లు అయితే ఊకాలండి. బయట అయితే వర్షం వస్తూ ఉంది. ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. పాప అయితే బొమ్మలు ఇచ్చి బయట వేసింది. Drithi ఈ బయట ఎందుకు వేసినావు? తీసుకో.
ఈడ కొన్ని పావులు, ఆడ కొన్ని పావులు, ఇంకా నాకు అదే పని. ఇంకా వర్షం వస్తుందానా? బాయ్ బాయ్ చెప్పు చింతల్లి, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. చాయ్ తాగుతావా? ఈవినింగ్ అయింది. Drithi అట్లా కింద కొట్టొద్దమ్మా. ఇవి నాకు తిందామా? దా తిందాం, ఇంట్లోకి రే కోసిస్తా. దానా ఇడికి రా, కట్ చేసేస్తుందా? చాకు తీసుకొచ్చు. కూర్చో కూర్చో. సో ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా వస్తుంది, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. మేమైతే ఇలా బయట కూర్చున్నాం.
పాపకైతే జామకాయ కట్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా కాసేపు అయితే అలా బయట అయితే కూర్చున్నామండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లు అయితే ఊకేసుకుంటున్నాను. పాప అయితే బయట ఆడుకుంటా ఉంది. ఇల్లు ఊకేసుకున్న తర్వాత నాకైతే ఒక కస్టమర్ అయితే బ్లౌజులు అయితే ఉన్నాయండి, 2 బ్లౌజులు. అవైతే వాష్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అవి ఐరన్ చేసుకోవాలి, లైనింగ్స్ అనేవి. ఐరన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. Tape, scales and measurement blouse, marker అన్నీ ఐరన్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఫైనల్గా కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత అలా
బాగుందా? బాగుందా జుట్టు? ఉండనిలే అమ్మా, ఉండ. క్యూటీ క్యూటీ ఉండనమ్మా. బాగుంది బాగుంది. ఇంకా బాగున్నావులే, బాగున్నావు.
ఏంది పాప అయితే జుట్టు వేసిందని అలాగైతే కూర్చుందండి. ఏమేం చిన్న బెడ్ పైకిలే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 10 అవుతుంది. మేమైతే నైట్ అయితే అన్నం తింటున్నాము. అన్నంలోకి అయితే మార్నింగ్ అయితే పప్పు ఉంది, అన్నం అయితే వండేసాను. ఇప్పుడైతే అన్నం తింటున్నాం. Drithi పాప అయితే పడుకుంది, మేమైతే తింటున్నాము. దాంతోపాటు మిర్చీలు అయితే తీసుకొచ్చాడండి, మిరపకాయ బజ్జీలు. పాప కోసం, పాపకు ఇష్టము అందుకే తింటది అన్నట్టయితే తీసుకొచ్చాడు. తనైతే పడుకుంది, అందుకనే మేమే తినేసాము. అండ్ వీడియో నచ్చిన వాళ్ళైతే ప్లీజ్ అబ్బా ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి నచ్చిన వాళ్ళైతే. అలాగే ఎలాంటి వీడియో చేయాలో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చెప్పే వీడియోస్ నేనైతే చేస్తాను. మీరు ఒక కామెంట్ చేయడం వల్ల నాకైతే సజెషన్ ఇచ్చినట్టు అవుతుందండి. ప్లీజ్ ఏమనుకోకండి, నాకైతే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.